హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై ఆరు, ఇవాళ మంగళవారం. బయట నుంచి యాభై ఏడు వేల బస్ యాభై ఏడు వేల నాలుగు వందల చిల్లర వచ్చినాయండి. యాభై ఏడు వేల ఐదు వందల బస్తాలు కొన్ని బయట కూడా దిగి ఉంటాయండి. ఓవరాల్గా అరవై వేలు ఉంటాయండి. బయట కూడా గోడంలో దింపుతున్నారండి, ఉన్నది చెబుతున్నాను. అరవై వేలు దాకా ఉంటాయి ఏమన్నా కానీ. ఏసీ కూడా పెట్టారు, ఏసీ శాంపిల్స్ కూడా ఓ యాభై అరవై వేలు ఉంటాయండి మార్కెట్లో. రిక్వెస్ట్ చివరి దాకా చూడండి, ఈరోజు ఏం జరిగింది అని చూడండి. లైక్ చేయట్లేదండి, నేను లైక్ అడుగుతున్నాను, ప్లీజ్ రిక్వెస్ట్ లైక్ చేయండి, చివరి దాకా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం ఎప్పట్లాగే దేవనూరు డీలక్స్ అండి, కర్నూలు డీడీలు ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై ఐదు వేలు దాకా కొద్ది చల్లదనాలు జరుగుతున్నాయి. ఏదైనా కానీ రన్నింగ్ మార్కెట్ ఇరవై ఆరు వేల ఐదు వందలు ఇరవై ఏడు వేలు బాగా జరిగిందండి. ఎక్కడన్నా ఎక్కడన్నా ఇరవై ఏడు వేల ఐదు వందలు జరుగుతూనే ఉంది మార్కెట్. నిన్న కూడా జరిగింది, మనకు ఐడియా రాలేదు. నిన్న కూడా ఇరవై ఏడు వేల ఐదు వందలు ఎక్కడన్నా లాటు, ఇవాళ కూడా ఎక్కడన్నా లాటు ఇరవై ఏడు వేల ఐదు వందలు ఇరవై ఏడు వేల ఐదు వందలు దేవనూరు డీలక్స్. కా దాని తర్వాత వన్ జీరో ఎయిట్ వన్లు వన్ జీరో ఎయిట్ వన్లు ఇరవై రెండు వేల నుంచి ఇరవై నాలుగు ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేలు దాకా సైజ్ తక్కువ చల్లదనాలే జరుగుతున్నాయండి. ఇక బెస్ట్ డీలక్స్ ఇరవై నాలుగు వేల ఐదు వందల నుంచి ఇరవై ఐదు వేలు అండి. సైజులు బాగుండాలా, థమ్స్అప్ కలర్ ఉండాలా. సైజులు ఏం రావట్లేదు. వన్ జీరో ఎయిట్ వన్లో సైజులు బాగా తగ్గిపోయినాయండి, బాగా తక్కువ వస్తున్నాయి సైజులు. అంత సైజులు ఏమి లేవు మార్కెట్లో నాకు తెలిసి వన్ జీరో ఎయిట్ వన్లో. వచ్చేవి కూడా మళ్ళీ చల్లదనాలు తెస్తున్నారు ఎక్కువ శాతం. ఇక two seventy three Kubera two seventy three Kubera అడుగుతున్నారు. టూ సెవెంటీ త్రీ ఒరిజినల్ ఇరవై ఐదు వేలు వేసారండి. కుబేరా అయితే చూడలేదు కానీ టూ సెవెంటీ త్రీ ఒరిజినల్ ఇరవై ఐదు వేలు వేశారు. ఏసీ టూ సెవెంటీ త్రీ Kubera లేవు కానండి, ఉంటే ఇరవై రెండు వేల నుంచి ఇరవై మూడు వేలు ఆ మధ్యలో వేయచ్చు. ఇరవై వేల నుంచి ఇరవై మూడు వేలు మధ్యలో వేయచ్చండి టూ సెవెంటీ త్రీ కుబేరా ఏసీ. ఎందుకంటే కాస్త కలర్ డల్గా ఉన్నాయి, నేను చూసాను కాబట్టి చెబుతున్నాను. ఇక నంబర్ ఫైవ్ విషయానికి వస్తే ఎప్పట్లాగే ఇరవై ఐదు వేలు ఉందండి. కాకపోతే సూపర్ అయితే చూడలేదు నేను, బెస్టే ఇరవై ఐదు వేలు చూశాను. ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు బెస్ట్ చూశానండి. అవి కూడా ఇరవై రెండు వేల నుంచి జరుగుతున్నాయండి నెంబర్ ఫైవ్లు. ఇక ఏసీ నెంబర్ ఫైవ్లు మాత్రం మీడియం పద్దెనిమిది వేల నుంచి మీడియం బెస్ట్ రకాలు ఇరవై వేలు ఇరవై ఒక్క వెయ్యి దాకా జరిగినాయి. బెస్ట్లు సైజ్ తక్కువ ఉన్నాయి, ఇరవై రెండు వేల నుంచి ఇరవై నాలుగు వేలు దాకా చూశానండి. అంతే, అంత మించి చూడలేదండి నెంబర్ ఫైవ్ ఏసీ. ఇక త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే ఏసీ త్రీ ఫోర్ వన్లు పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేల ఐదు వందల దాకా చూశానండి బెస్ట్ డీలక్స్. పద్దెనిమిది వేలు అంటే ఇక తెలపర తగులుతున్నాయి, తిరిగినవి కొన్ని ఉంటాయి, చెప్పేది కాదు ఇక అది. కొత్తవి వచ్చేసి ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేలు చలదనాలు వేశారండి. సైజ్ తక్కువ కూడా నాకు తెలిసి medium best best medium best కూడా అంతే వేశారు. బెస్ట్ ఇరవై నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ ఇరవై ఐదు వేలు, ఎక్కడైనా సుపీరియర్ ఉంటే ఇరవై ఆరు వేలు వేశారండి. త్రీ ఫోర్ అని కొత్తవి సుపీరియర్ ఉంటే. భద్రాచలం ఇరవై నాలుగు వేలు వేసారండి. భద్రాచలం లైట్ కలర్ వస్తున్నాయి, ఇంకా ఇంకా స్టార్టింగ్ అండి, ఇప్పుడే ఏదో అరా ఒక పది బత్తాలు ఇరవై బత్తాలు అలాగే వస్తున్నాయి కానీ పెద్దగా మంచి ఇంకా రావట్లేదండి భద్రాచలం, పెద్దగా లైట్ కలర్ వస్తుంది.
ఇంకా దాని తర్వాత double five three one Syngenta Byadgi A C వచ్చేసి రంగులు ఉన్నాయి పోతున్నాయండి. పద్దెనిమిది వేలు నుంచి ఇరవై రెండు వేలు దాకా బెస్ట్ డీలక్స్, కొద్ది తెలపరగొడుతుంటాయి, తగులుతాయి. మరీ కింద రకాలు నేను చూడలేదు. పద్దెనిమిది వేలు నుంచి ఇరవై వేలు ఎక్కువ జరిగినాయి. రంగులు ఉంటాయి, సైజులు ఉంటాయి, కొద్ది తెలపర తగులుతాయి. తెలపర లేకుండా డీలక్స్ ఉంటే ఇరవై రెండు వేలు దాకా చూశాను. A C double five three one Syngenta ఇరవై మూడు వేలు అన్నారు. అంత క్వాలిటీ ఉంటే ఉండొచ్చు ఏసీ. కొత్త వచ్చేసి ఇరవై రెండు వేలు నుంచి ఇరవై నాలుగు వేలు దాకా చల్లదనాలు పండు తగిలే చేస్తున్నారు. డీలక్స్ ఇరవై ఐదు వేలు దాకా చూశానండి. ఇరవై ఆరు వేలు అన్నారు, నేను చూడలేదు. ఇరవై ఐదు వేలు అయితే పక్కా అండి. Double five three one Syngenta. ఇంకా అంత క్వాలిటీలు రావట్లేదు. దేశవాళీ అయితే మళ్ళీ లేవండి, కర్ణాటకే కనపడ్డాయి నాకు ఇరవై ఐదు వేలు దాకా. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కొత్త ఇవాళ కూడా ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు వేసారండి. ఏసీ కూడా అంతే వేసారు నిన్న. ఇవాళ కూడా మరి ఏసీ పెడితే వేస్తారు ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు. ఇరవై రెండు వేలు నుంచి ఇరవై నాలుగు వేలు దాకా మీడియం బెస్ట్లు బెస్ట్లు జరిగినాయండి. అవి కొత్త అయినా ఏసీ అయినా. ఆర్మూరు విషయానికి వస్తే ఏసీ ఆర్మూరు పదహారు వేల నుంచి పదిహేడు వేలు దాకా కొద్దిగా బెస్ట్ రకాలే కానీ తెలపర తగిలినాయి. డీలక్స్ పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. కొత్తవి కూడా అంతే సేమ్ పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు బాగా జరిగినాయండి. పంతొమ్మిది వేలు చెబుతున్నారు ఆర్మూరు, మరి అయిందో లేదో కనుక్కోవాలి మధ్యాహ్నం తెలిస్తే. నేనైతే పద్దెనిమిది వేల ఐదు వందలు ఆర్మూరు చూశానండి, పక్కా రిపోర్ట్. ఇక రోమి టూ సిక్స్ వచ్చేసి కొత్తవి పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఎనిమిది వందలు వేశారు. ఏసీ కూడా అంతే వేశారండి. పంతొమ్మిది వేలు చెబుతున్నారు, పంతొమ్మిది వేలు పడవచ్చు ఎక్కడన్నా ఒక లాటు సుపీరియర్ ఉంటే రోమి టూ సిక్స్లు. మార్కెట్లో రోమి టూ సిక్స్లు బాగా తక్కువ ఉన్నాయి. షార్క్ వన్ కూడా బాగా తక్కువ కనబడ్డాయండి. ఉన్నాయి పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు వేశారండి. షార్క్ వన్ కూడా పదిహేడు వేలు కాడి నుంచి జరుగుతున్నాయి. ఇంకా క్లాసిక్ విషయానికి వస్తే కొత్త అయితే నేను చూడలేదు, ఏసీ అయితే చూశాను. ఏసీ క్లాసిక్లు మీడియం బెస్ట్లు పదిహేడు వేలు దాకా వేశారు. బెస్ట్లు ఉంటే పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పంతొమ్మిది వేలు వేశారండి క్లాసిక్. ఇంకా ఎల్లో గోల్డ్ మార్కెటు బాగా ఇవాళ కూడా తక్కువేనండి సేల్స్ జరిగిన దగ్గర చెబుతాను. చలదనాలు ముప్పై వేలు పడ్డాయంటండి, రైతులు ఇవ్వనన్నారు. ఆర్దలుంటే ముప్పై ఆరు వేలు నుంచి ముప్పై ఎనిమిది వేలు చూశానండి. నలభై వేలు పడ్డాయి అన్నారు ఒక చోట, ఒక పది బస్తాలు వాళ్ళు అవసరమై వేసుకున్నారు. ఆర్దలు ఉండయి, ప్యూర్ ఎల్లో గోల్డ్ అండి. కానీ ఏదైనా కానీ ఎల్లో గోల్డ్ అనుకున్నంత స్పీడ్గా లేదండి మార్కెట్. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి నాకు కొత్తవి కనపడలేదండి. ఏసీ అయితే బెస్ట్, మీడియం బెస్ట్ అయితే మీడియాలు మీడియం బెస్ట్లు అయితే ఇరవై వేలు నుంచి ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు దాకా ఉంది. బెస్ట్ ఇరవై ఎనిమిది వేలు నుంచి ముప్పై ఒక్క వేలు దాకా డీలక్స్ చూశానండి. సూపర్ అయితే కాదు, ముప్పై ఒక్క వేలు దాకా చూశాను నేను. ఇంకా పైనే ఉందండి market two zero four three, కనపడలేదండి నాకు అంత క్వాలిటీ. ముప్పై ఐదు వేలు కూడా ఉండొచ్చు మార్కెట్లో ఎక్కడ టాప్ క్వాలిటీ ఉంది. కొత్త అయితే టూ జీరో ఫోర్ త్రీ నాకేం కనపడలేదండి.
ఇక బంగారం విషయానికి వస్తే బంగారం కూడా ఇరవై రెండు వేలు దాకా వేశారు. బెస్ట్ ఇరవై వేలు నుంచి ఇరవై రెండు వేలు డీలక్స్ వేశారండి బంగారం. ఏసీ వచ్చేసి పద్దెనిమిది వేలు నుంచి మీడియం బెస్ట్లు, బెస్ట్ ఇరవై ఒక్క వెయ్యి, డీలక్స్ ఇరవై రెండు వేలు అయిందండి అది కూడా ఏసీ. ఇంకా త్రీ థర్టీ ఫోర్లు వచ్చేసి ముందుగా ఏసీ గురించి మాట్లాడుకుంటే సిఎఫ్లు బిఎఫ్లు పన్నెండు వేలు నుంచి తెరిపోయిన రకాలు పదిహేను వేలు దాకా ఉన్నాయి. రంగులు ఉన్నాయనుకోండి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు దాకా మీడియం బెస్ట్లు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. బెస్ట్ పన్ పంతొమ్మిది వేల నుంచి ఇరవై ఎక్కువ వెయ్యి మధ్యలో జరుగుతుందండి బెస్ట్ బెస్ట్ ప్లస్. డీలక్స్ ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేల ఐదు వందలు సూపర్ టెన్ డీలక్స్ అండి. ఇరవై మూడు వేలు ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చు ఏసీ టాప్ క్వాలిటీ. లేవు మార్కెట్లో number five sorry super ten top quality లేవండి మార్కెట్లో. ఇక కొత్తవి వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి జరుగుతున్నాయండి చల్లదనాలు. ఆరుదలుంటే మీడియం బెస్ట్లు బెస్ట్ ఇరవై ఒక్క వెయ్యి దాకా ఇరవై రెండు వేల దాకా జరిగినాయి. సూపర్గా ఉందండి ఇవాళ నేను చూశాను సూపర్ టెన్ సూపర్గా ఉంది క్వాలిటీ. ఇరవై నాలుగు వేలు వేశారు, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. పద్దెనిమిది బస్తాల హై క్వాలిటీ. ఇక తేజ గురించి మాట్లాడుకుంటే ఏసీ తేజ వచ్చేసి పద్నాలుగు వేలు నుంచి పదహారు వేలు దాకా మీడియం బెస్ట్లు కొద్ది తెలపర తగులుతాయి. బెస్ట్ తెలపర తగులుతున్నాయి పదహారు వేల నుంచి పదిహేడు వేలు దాకా. తెలపర లేకుండా బెస్ట్లు పద్దెనిమిది వేలు అండి మార్కెట్. డీలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ ఏసీ తేజ పంతొమ్మిది వేలు అండి. ఇక కొత్త గురించి మాట్లాడుకుంటే చల్లదనాలు పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు దాకా జరుగుతున్నాయండి. ఇక మీడియం బెస్ట్లు పద్దెనిమిది వేల ఐదు వందలు, బెస్ట్ పంతొమ్మిది వేలు, డీలక్స్ సూపర్ డీలక్స్ పంతొమ్మిది వేల రెండు వందల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు వేసారండి తేజ మార్కెట్లో. బాగానే ఉందండి మార్కెట్ సేల్స్ పరంగా, తేజ టైట్గానే ఉంది మార్కెట్. ఇక తాలు గురించి మాట్లాడుకుంటే తేజ తాలు వచ్చేసి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు రన్నింగ్ అండి. డీలక్స్ తాలు కలగలుపుల తాలు ఉంటే పద్నాలుగు వేలు దాకా వేశారు. సీడ్ తాలు మాత్రం బాగా బాగా టైట్గా ఉందండి. సీడ్ తాలు పన్నెండు వేల నుంచి పదహారు వేలు దాకా బాగా జరుగుతుందండి. ఎక్కడన్నా కలగలుపులు ఉంటే పదిహేడు వేలు కూడా వేశారు. డీడీ తాలు వన్ జీరో ఎయిట్ వన్ తాలు త్రీ ఫోర్ వన్ తాలు పదిహేడు వేలు వేశారు కలగలుపులు. బాగుంది మార్కెట్. ఇక ఆర్మూర్ తాలు వచ్చేసి పదకొండు వేల ఐదు వందల దాకా చూశాను, పన్నెండు వేలు ఉండొచ్చు. షార్క్ తాలు కూడా అంతే జరుగుతుంది. ఇక త్రీ థర్టీ ఫోర్ తాలు సూపర్ టెన్ తాలు వచ్చేసి పదకొండు వేల నుంచి పదమూడు వేలు వేశారండి. లాల్కట్ తాలు సూపర్ టెన్ తాలు పదమూడు వేలు దాకా వేశారు. జరిగిన మార్కెట్ చెప్పానండి. రిక్వెస్ట్ అండి, చివరి దాకా చూడండి. లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.